జై శ్రీమన్నారాయణ. మన బాలాజీ ప్రేక్షకులందరికీ నమస్కారం. థర్టీ ఫస్ట్ వీడియో చెయ్యండమ్మా చెయ్యండమ్మా అనేసి చాలా మెసేజ్లు ఇటు వాట్సాప్లోను తర్వాత వీడియోలోనూ కూడా చాలామంది మెసేజ్లు చేశారమ్మా. చాలా చాలా సంతోషం. అలాగే మీ అందరికీ కూడా నేను పరిహారం అనేది నేను చెప్తాను. ఫస్ట్ గురించి నేను మీకు చెబుతూ వస్తున్నాను, కానీ ఇది మనది కాదు. ఇది నేను క్యాలెండర్స్ మారుతున్నాయి కాబట్టి మీకు నేను ఇలా అని చెప్తున్నానమ్మా. కానీ మనది వచ్చేటప్పటికి ఉగాది అనేసి నేను మొదటి నుంచి మీకు అందరికీ నేను చెబుతూనే వచ్చా. అయితే చాలామంది కొంచెం అంటే పండు తిన్నంత మాత్రాన, కలర్ వేసుకున్నంత మాత్రాన, డబ్బులు తీసుకున్నంత మాత్రాన సంవత్సరం అంతా కలిసి వస్తుందా అన్న మాటలు కొంచెం ఇది కింద ఉండటం వల్ల నేను సరే ఎందుకులే చేయటం ఆపేద్దాంలే అనేసి అనుకున్నాను. సరే అలా కాదు, ఎందుకు ఆపేస్తాను నేను, ఎందుకని అంటే దీనివలన ఒక రకంగా చెప్పాలంటే మీరందరూ బాగుంటున్నారు అంటే మీరందరూ బాగుండాలనే కదా నేను ఏది చేసినా. ఇప్పుడు దీనివలన ఫలితం నేనేం పొందుతాను? నాకు ఒక రకంగా చెప్పాలంటే కనీసం ఒక్క కుటుంబం బాగుపడినా సరే దాని అదృష్టం భగవంతుడు నాకు ఇస్తాడు. అలాగే మీరందరూ బాగుండటం వల్ల నేను ఎంతో సంతోషపడతాను కదమ్మా. అయితే మీకు ఈ వీడియో మాత్రం వస్తుంది. ఎప్పుడు వస్తుంది అని అంటే మీకు టూ డేస్లో వస్తుంది. ఇది కూడా శ్రీ బాలాజీ లక్కీ న్యూమరాలజీ అనే కొత్త ఛానల్లో మీకు వస్తాయి. ఇక నుంచి ఫస్ట్ తారీఖు రెమెడీసు, తర్వాత మీకు వచ్చే కొన్ని కొన్ని కలర్స్ రెమెడీస్ అన్నీ కూడా మీకు అందులోనే వస్తాయి. అలాగే న్యూమరాలజీ ప్రకారం కూడా మీకు అందులోనే వస్తాయి. ఇక నుంచి మీకు ఫస్ట్ తారీఖు వీడియోలు ఇవి కూడా మీకు మన కొత్త ఛానల్ శ్రీ బాలాజీ లక్కీ న్యూమరాలజీలో వస్తాయి. అయితే మీకు మీ అందరి మెసేజ్ని బట్టి నేను మీ అందరికీ కూడా నేను పంపిస్తాను. అది కూడా మన కొత్త ఛానల్ శ్రీ బాలాజీ లక్కీ న్యూమరాలజీలో వస్తుంది. జై శ్రీమన్నారాయణ.